దేవుడు చెబుతున్నాడు, ఉదయమున నా సన్నిధిని నిలిచియుండు. అక్కడ ఆయన మేఘములో నుండి దిగివచ్చి మోషేతో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. దేవునితో నేను, నాతో దేవుడు గడిపే సమయము ప్రాతకాల సమయం. దేవుడు కోరుకునేది కూడా అదే. ఉదయకాల సమయంలో మనం చాలా ఉత్తేజంగా ఉంటాం, అత్యంత ఉత్సాహంగా ఆయన సన్నిధిని ఉండగలుగుతాం. ఎలాంటి చికాకులు, ఎలాంటి అలసట లేకుండా అరుణోదయ కాంతిలో ఆ కాల సమయంలో ఆయన సన్నిధిలో గడపగలిగితే, ఆయన యొక్క సహవాసాన్ని అనుభవించగలిగితే ఆ రోజంతా సమాధానంగా, శాంతిగా, ఎంతో చురుకుగా ఉండగలుగుతామండి. రోజంతా ఆయన సన్నిధి కాంతి మన వెంటే ఉంటుంది. ఆయనతో మన దినం మొదలైతే ఆ దినం ఎంత ఆశీర్వాదకరమో కదా. తెల్ల తెల్లవారకముందే, చీకటి ఇంకా వీడకముందే, పక్షుల కిలకిలారావాలు వినబడకముందే మనం ఆ కొండ ఎక్కి ఆయన సన్నిధిని కనబడగలిగితే ఆహా, ఎంత ధన్యత కదండి. మనం చెప్పేది ఆయన వింటూ ఆయన మనతో మాట్లాడుతూ ఉంటే ఎంత పరవశంగా ఉంటుందో కదా. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 13లో ప్రభు అంటున్నారు, పెందలకడే లేచి మీతో మాట్లాడినను మీరు వినక ఉత్తరమియ్యక ఉన్నారు, మిమ్ములను పిలిచినా ఉత్తరమియ్యక ఉన్నారు. అవునండి, పెందలకడనే లేచి మనల్ని పిలుస్తున్నారు, మనతో మాట్లాడతాను అంటున్నారు. ఒకవేళ ఆ తెల్లవారే సమయంలో నా కోసం ఆయన చూసే ఆయన సన్నిధికి నేను వెళ్లకుండా, ఆ కొండ ఎక్కకుండా క్రిందనే ఉండి ఏది నన్ను ఆపలేదండి. ఎందుకంటే ఆయన నా కోసం వెయిట్ చేస్తున్నారు అన్న ఆలోచన ఇక్కడ నన్ను ఉండనివ్వదు. ఉదయకాల ప్రార్థన అంత ప్రశస్తమైనది. అప్పుడే విచ్చుకుంటున్న పుష్ప పరిమళాలనే దేవుని సన్నిధిలో ఉంచుదాం. దినమంతా అలసిపోయి వడలిపోయిన పువ్వులు పరిమళాలను ఎలా వెదజల్లగలవు? అందుకే ఉదయకాలపు ఆ ప్రశస్త సమయాన్ని దేవునికి ఇచ్చి ఆయన సన్నిధిని అనుభవించుదాం. ఆయన ఇచ్చే కోటి కిరణాల కాంతిలో ఆ దినాన్ని ప్రారంభించుదాం. ఇప్పటికీ అండి, మా అమ్మగారు తెల్లవారు సమయంలో 3 గంటలకు లేచి ఆవిడ ప్రార్థన చేస్తూ ఉంటే ఆవిడ చేసే ప్రతి విన్నపము దేవుడు వింటున్నాడు, అంగీకరిస్తున్నాడు అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆవిడ చేసే ఆ ప్రార్థన మమ్మల్ని ఎంతగానో ఆశీర్వాదంలో నింపుతుంది. ఆవిడ ప్రార్థన చేసే ఆ స్థలము ఆశీర్వదింపబడుతుంది. ఎందుకంటే దేవుడు ఆ ప్రాతకాల సమయంలో ఆ ఇంటికి వస్తున్నాడు కదా. కాబట్టి ఆవిడ చేసే ఆ ప్రాతకాల సమయ ప్రార్థన ఆవిడ బిడ్డలమైన మమ్మల్ని అన్ని విధాల, ముఖ్యంగా ఆత్మీయంగా చాలా చాలా ముందుకు నడిపిస్తుంది. మనం కూడా మన బిడ్డలకు అలాంటి ఆశీర్వాదాలు ఇవ్వగలిగితే ఎంత బాగుంటుంది కదా. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.